Hi NEET students, welcome back to my channel. NEET ఫలితాలు అయితే జూన్ పద్నాలుగున వచ్చేస్తాయి. జూన్ పద్నాలుగున వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మధ్యప్రదేశ్ హైకోర్టులోను మెడ్రాస్ హైకోర్టులోను వచ్చిన పిటిషన్లు అయితే కొట్టివేశారు. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే మీ ముందున్నాయి. మరి ఆల్రెడీ neet యొక్క స్టూడెంట్స్కి అది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. కొంచెం కొంచెం బ్రేక్స్ అయితే neet ug twenty పరీక్షలు ఎప్పుడు విడుదల అయితే ఎదురు చూస్తున్న మీద గుడ్ న్యూస్ క్లియర్ అయ్యి neet ug result విడుదల కాకుండా ఎన్టీఏ నిరోధించాలని కూడా పిటిషన్ మద్రా మద్రాస్ హైకోర్టు జూన్ ఆరున అయితే కొట్టేసింది. జూన్ ఆరో తారీఖు. దీని దీనితో ఫలితాలు విడుదలకు అడ్డంకులు తొలగిపోయి దేశవ్యాప్తంగా MBBS, BDS తదితర యూజీ మెడికల్ కోర్సుల ప్రవేశానికి నాలుగో తేదీన మరి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేశారు. అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క మరి నేషనల్ మరి neet పరీక్ష జరుగుతుంది. చెన్నైలో నాలుగు పరీక్షల కింద విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. ఇబ్బంది పడిన తమకు మళ్ళీ neet పరీక్ష నిర్వహించాలా ఎన్టీఏను ఆదేశించాలని కోరుతూ హైకోర్టును ఆశ. దీంతో ఈ పిటిషన్ విషయం మద్రాసు హైకోర్టు ఈ పిటిషన్ కొట్టివేసింది. ఏడాది సుమారు ఇరవై రెండు లక్షల మంది విద్యార్థులు neet U G twenty twenty five రాశారని, చిన్న చిన్న కారణాలతో మరో పరీక్షకు నిర్వహణ అనుమతిస్తే ఇరవై రెండు లక్షల మంది పైగా విద్యార్థులపై ప్రభావం పడుతుందని అభిప్రాయపడింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మెడ్రాసు ఆ సమయంలో కరెంట్ లేకపోయినా సహజంగానే వెలుతురు బాగుంటుందని అడిషనల్ మరి వినిపించిన వాదనలతో ధర్మాసనం ఏకీభవించింది. అనంతరం ఈ పిటిషన్ కొట్టివేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇది మెడ్రాసుకు సంబంధించింది. అదేవిధంగా మధ్యప్రదేశ్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. మధ్యప్రదేశ్లో కూడా ఇది చూ చూద్దాం ఒక. అదేవిధంగా మధ్యప్రదేశ్ హైకోర్టు మనకు మెడ్రాస్ అయితే కొట్టేసింది. Madhya Pradesh High Court stayed result declaration for candidates who complaint power outage at Indore centres. ఎవరైతే పవర్ అవుటేజ్ అని కంప్లైంట్ చేశారో మరి మద్రాసు మరి మధ్యప్రదేశ్ హైకోర్టుకు వెళ్ళారో వాళ్ళకి మాత్రము ఈ రిజల్ట్స్ని విత్ హ్యాండ్లో పెడతారమ్మో. వాళ్ళకి సపరేట్గా మరి వాళ్ళ సంగతి అయితే తర్వాత తెలుస్తారు. అందుకని వాళ్ళని విత్ హ్యాండ్లో పెడతాం జరుగుతుంది. While hearing the plea twenty twenty five candidates claiming power outage centres at Indore during exam, the Madras High Court on Monday June ninth modified order would stay the declaration మరి result for eleven eleven Indore centres, thereby giving national NEET declaration result of all candidates except the petitioners. అంటే పిటిషనర్కు ఈ పదకొండు సెంటర్లో ఇండోర్లో ఎవరైతే రాశారో ఆ పిటిషనర్స్ తప్పించి మిగతా వాళ్ళకి రిజల్ట్స్ అయితే మార్గము సుగమం అయ్యింది. ప్రతి ఒక్కరు కూడా Justice Pawan Kumar Trivedi order looking for the fact submission ఇది వాళ్ళ వరకు వచ్చేస్తుంది. The court says May fifteenth or temporary stayed declaration of result next day of joining. However, the court is sixteenth order allowed declaration use the results. The court was hearing batch of the plea including the petitioner thereby. ఇది మరి పవర్ బ్యాకప్ ఇవన్నీ స్టోరీస్ ఉన్నాయేమో, మనకు అవసరం లేదు. ఎందుకంటే రిజల్ట్స్ అయితే త్వరలో మరి పద్నాలుగో తారీఖున మీకు ప్రతి ఒక్కరికి కూడా వచ్చే అవకాశం ఉంది. పద్నాలుగో తారీఖున మరి మనం అనుకున్న విధంగానే జూన్ పద్నాలుగో తారీఖున ఈ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మంచి మంచి ర్యాంక్స్ వస్తాయి. చూ చూద్దాం ఇక్కడ మరి చూద్దాం. ఇది లెవెన్ సెంటర్స్ వాళ్ళకి మాత్రమే వీళ్ళు ఎక్స్పెక్ట్, మిగతా వాళ్ళ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. All the best student, thank you, bye.